Justice! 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 We want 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 justice! క్రైస్తవులపై జరుగుతున్న దాడులను, క్రైస్తవులపై జరుగుతున్న దాడులను, క్రైస్తవులపై జరుగుతున్న దాడులను. We want We want We want We want We want. దయచేసి అందరూ చేతులు పైకెత్తాలి.
వారి గాయములన్నీయు కట్టుచున్న వాడని దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. మనమందరము స్తుతి.
దానము చేయుటయే. దేవుడు అన్ని చూస్తున్నాడు. The whole incident was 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 done in the presence of Jesus Christ. Jesus was Jesus was watching. The whole thing was happening. కాబట్టి ఆయన శిక్షిస్తాడు. తప్పు చేసి తప్పకుండా శిక్ష, మా- మా- మామూలు శిక్ష కాదు, భయంకరమైన శిక్ష ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఒప్పుకుంటే కూడా మంచిదే, కానీ అధికారులు దీనికి సరైనటువంటి న్యాయం తీర్చాలని మా హృదయపూర్వకంగా మిమ్మల్ని మనవి చేసుకుంటున్నాం. Please do justice for our family and our pastors. God bless.
పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు, వారు మొట్టమొదటి న్యూస్ ఏ రీతిగా వచ్చిందంటే యాక్సిడెంట్ జరిగి మరణించారని వచ్చింది. కానీ అక్కడికి వెళ్ళి చూసిన తర్వాత క్రైస్తవ సమాజం అందరూ కూడా తెలియజేసింది ఒకటే, అది యాక్సిడెంట్ ప్రమాదవశాత్తు జరిగింది కాదు, అది ఖచ్చితంగా హత్య చేయబడినట్లుగా ఆధారాలన్నీ ఉన్నాయని ప్రతి ఒక్కరు తెలియజేస్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా పోలీసు వారు కావచ్చు, ప్రభుత్వం వారు కావచ్చు, మరి ఈ యొక్క ప్రవీణ్ పగడాల గారి మరణం అనేది క్రైస్తవ సమాజాన్ని అంతటిని కూడా బాధ పెట్టింది. కాబట్టి దాని మీద త్వరగా వారు సమగ్ర విచారణ జరిపించి నిందితులు ఎవరైతే ఉన్నారో వారిని కఠినంగా శిక్షించాలని కోరుతున్నాను. కానీ క్రైస్తవులుగా మేము చూపించే హృదయం ఏంటంటే మాది క్షమించే హృదయం. మధ్యాహ్నము జెసికా ప్రవీణ్ గారు కూడా ఒక మాట అన్నారు, Christianity is about forgiveness. Yes, మేమైతే క్షమిస్తూ ఉన్నాం, కానీ క్రైస్తవ సమాజం ఇటువంటి దాడులు ఎన్నో కూడా మేము ఎదుర్కొంటున్నాం. ఈరోజు ప్రవీణ్ పగడాల గారు కావచ్చు, కానీ అనేక మంది పాస్టర్లు ఈ రీతిగా బాధపడుతున్నారు, క్రైస్తవులు అనేక రీతులుగా హింసిస్తున్నారు. కాబట్టి ప్రభుత్వము మంచి చర్యలను చేపట్టి ఇటువంటి సంఘటనలు మళ్ళీ జరగకుండా, అది క్రైస్తవ సమాజంలోనే కాదు, మరి muslim సోదరులకు కావచ్చు, హైందవ సోదరులకు కావచ్చు, ఎవరికి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఒక మంచి సమాజాన్ని నిర్మించాలని కోరుతూ ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాను. త్వరగా న్యాయము కూడా వారు తేల్చాలని వారిని విజ్ఞప్తి చే విజ్ఞప్తి చేస్తున్నాను.